యోగ గ్రంథము రెండవ అధ్యాయము దేవదూతలు యహోవ సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యహోవ సన్నిధిని నిలుచుటకై వచ్చెను యహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వాని నడుగగా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చితినని యహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను అందుకు యహోవా నీవు నా సేవకుడైన యోగు సంగతి ఆలోచించితివా అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవునియందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు నిష్కారణముగా అతనిని పాడుచేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగానున్నాడనగా అపవాది చర్మము కాపాడుకున్నటుకై చర్మమును తన ప్రాణమును కాపాడుకున్నటుకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును గదా ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిని ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అనెను అందుకు యహోవా అతడు నీ నీవశముననున్నాడు అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను కాబట్టి అపవాది సన్నిధి నుండి బయలువెళ్లి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కుర్పులతో యోగును మొత్తెను అతడు ఒళ్లు గోకునుటకై చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి నీవు ఇంకనూ యథార్థతను వదలకయిందువా దేవుని దూషించి మరణము కమ్మనెను అందుకతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు మనము దేవుని వలన మేలు అనుభవించదమా కీడును మనము తగదా అనె ఈ సంగతులలో ఏ విషయం ముందు యోబు నోటిమాటతోనైనాను పాపము చేయలేదు తేమానీయుడైన ఎలీఫజు షూహీయుడైన బిల్దదు నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటినీ గూర్చి వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకుని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు అతని పోల్చలేక తమ వస్త్రములను చింపుకుని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి అతని బాధ అత్యధికంగా నుండినని గ్రహించి ఎవరినూ అతనితో ఒక్క మాట ఎయినను పలుకక రేయిం బగలు ఏడు దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి